తెలంగాణ తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎన్టీఆర్ ట్రస్ట్ యందు మరి ఘనంగా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలను జరుపుకోవటం జరిగింది. మరి ఈ సందర్భంగా వారు చంద్రబాబు నాయుడు గారు ఆయురారోగ్యాలతోటి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నే జరుపుకొని మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాబోయే ఎన్నికల్లో విజయడంకా మోగించి, కూటమి ఏదైతుందో విజయడంకా మోగించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మరొకసారి ప్రమాణ స్వీకారం చేసి ఆంధ్ర ప్రజల, ఆంధ్ర రాష్ట్ర యొక్క స్థితిగతులను, వారి యొక్క సకల సమస్యలను మరి పరిష్కరించడానికి బాబు ముఖ్యమంత్రి కావాలని, మరి జగన్ ప్రభుత్వంలో వలన, వారి యొక్క అరాచకాల వలన అనేక ఇబ్బందులు పడ్డటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, సమస్త ప్రజలందరూ కూడా ఆర్థిక సంక్షేమంగా, సంక్షేమ ఫలాలు అందక, ఆర్థికంగా అభివృద్ధి లేక, ఉద్యోగాలు లేక, ఎలాంటి వనరులు కూడా అన్ని కోల్పోయి, పారిశ్రామికంగా కోల్పోయి ఇబ్బందులు పడుతున్న రాష్ట్రాన్ని మళ్ళీ కూడా ముందుకు తీసుకుపోవటానికి చంద్రబాబు నాయుడు గారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి మరి రేపు ముఖ్యమంత్రి కావాలని మనవి చేస్తూ, అదేవిధంగా మేము తెలంగాణలో మిమ్మల్ని నమ్ముకొని ఇంకా కూడా తెలుగుదేశం పార్టీలో ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, పార్టీ ఎప్పుడో అధికారం పోయినా కూడా ఒక్క నమ్మకంగా చంద్రబాబు నాయుడు అనే ఒక లీడర్, ఒక విజనరీ లీడర్, మిమ్మల్ని చూసుకొని మేమందరం కూడా తెలంగాణలో ఇంకా కూడా ఉన్నాము. మాకు కూడా మీరు భరోసా ఇవ్వాలని, తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, నాయకులను మేము ఎంతో బాహాటంగా చూస్తానికి ఎంతో మంచిగా కానొస్తున్నాం, భీకరంగా కానొస్తున్నాం. అయినా కూడా మా వెనక ఎన్నో కష్టాలు, ఎన్నో రాత్రులు శ్రమ, ఎన్నో దుఃఖంగా ఉన్నాం మేము. అలాంటి పరిస్థితులు ఉన్నటువంటి మాకు మీరు అక్కడ ముఖ్యమంత్రి అయి ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీని మళ్ళీ కూడా పూర్వం తీసుకొస్తానికి మీరు ముందుండాలని, మీకు అన్ని విధాలు కూడా ఈ పుట్టినరోజు సందర్భంగా భగవంతుడు ఆయురారోగ్యాలు కల్పించాలని ఆ భగవంతుడు కోరుకుంటూ, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.